Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే అందరికీ. సండే స్పెషల్స్ ఏంటి? అందరి బ్రేక్ఫాస్ట్లు, టీలు, కాఫీలు అన్నీ అయిపోయాయి. మీ ఏంటో బ్రేక్ఫాస్ట్లు కామెంట్ చేసేసేయండి. ఇక్కడ మా ఇంట్లో ఈరోజు సండే కాబట్టి ఇడ్లీ బజ్జీ అనమాట, చట్నీ. ఇది దీపుకి. దీపు గుడ్ మార్నింగ్ గట్టిగా చూడండి. మనకి గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు, వాడి చూపేమో బజ్జీ మీద ఉంది. వాడికి బజ్జీ అంటే అంత ఇష్టం. అవాయిడ్ చేద్దామన్నా సరే వాడు పొద్దున్నే ఆర్డర్ చేసేస్తున్నాడు, మా డాడీ నాకు కావాలి బజ్జీ అని. గుడ్ మార్నింగ్ గట్టిగా, హ్యాపీ సండే చెప్పు. హ్యాపీ సండే. పొద్దున్నే లేచాడండి, మంచిగా ఫ్రెష్ అయిపోయాడు, స్నానం కూడా చేసేసాడు, బ్రష్ చేసేసుకున్నాడు, ట్యాబ్లెట్స్ అయితే వేసేసుకున్నాడు. ఈరోజు స్నానం కూడా తొందరగానే అయిపోయింది. <laughs> నోరు ఎలా చూపిస్తుంది చూడండి. ఇంకా టిఫిన్కి అయితే రెడీగా ఉన్నాడు అనమాట. ఇది బజ్జీ, మొన్న అవాయిడ్ చేసాం కదా బజ్జీ, ఆ బజ్జీ కోసం వెయిటింగ్. అమ్మ బజ్జీ తింటా, అమ్మ బజ్జీ తింటా. దీపు ఓకేనా? బాయా. ఓకే అండి, మా బ్రేక్ఫాస్ట్లో అయితే ఇడ్లీ బజ్జీ అనమాట. మీ అందరి బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. దీపు బాయ్ బాయ్ అండి. మీ బ్రేక్ఫాస్ట్లు, మీ సండే స్పెషల్స్ తప్పకుండా మాతో షేర్ చేసుకోండి కామెంట్ చేసి. ఓకే అండి, బాయ్.